క్రైస్తవ సమాజం మరొక గొప్ప సేవకుడిని కోల్పోయింది. Prakash Gantela గారు ఈరోజు తెల్లవారుజామున మరణించడం జరిగింది. సుమారు కొద్ది కాలం బట్టి కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు. అయితే ఈ Prakash Gantela గారి గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుందేమో. అయితే ఒక్కసారి గత 3 నెలల క్రితం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయం కనుక ఒక్కసారి చూస్తే, ఆ పాస్టర్ గారు యాక్సిడెంట్ అయిన తర్వాత పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారని చెప్పి టీవీల్లో, వార్తల్లో, ఆటలు ఇట్లు వచ్చేపాటికి ఆయన గురించి క్రైస్తవులు చాలామంది సెర్చ్ చేశారు. ఏంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క పరిస్థితి ఏంటి, అసలు ఎవరైనా చెప్పి తెలుసుకునేపాటికి ఆయన చెప్పేటువంటి మెసేజ్లు విని అనేక మంది అప్పుడు బాధపడ్డారు. బా, క్రైస్తవ సమాజం ఒక గొప్ప సేవకుడిని కోల్పోయిందిరా అని చెప్పి ఆ రోజున కన్నీటి పెట్టిన వాళ్ళు అనేక మంది. అలాగే ఈ రోజు కూడా Prakash Gantela గారు కూడా సేమ్ ఈయన చెప్పేటువంటి వాక్యాలే కానీ, ఈ పాస్టర్ గారు తీసుకున్న సబ్జెక్టే కానీ, ఒక ఆత్మీయతంగా ఒక క్రైస్తవ్యానికి ఎలాంటి వాక్యం అవసరం అలాంటి వాక్యాన్ని చెప్తూ అనేక మందిని క్రీస్తు వైపు నడిపించినటువంటి ఒక గొప్ప సేవకుడు ఈ Prakash Gantela గారు. ఈ రోజున చాలా బాధాకరమైన విషయం ఈ Prakash Gantela గారు మరణించడం. అంతేకాకుండా వెరిటాస్ అని చెప్పి ఒక సంస్థను స్థాపించి అనేక మంది సువార్థికులను తయారు చేసి నలుదిక్కులు సువార్తను ప్రకటించే విధంగా గొప్ప పరిచర్యను ప్రారంభించినటువంటి వ్యక్తి ఈ Prakash Gantela గారు. అనేక మంది సువార్థికులు తయారు చేస్తా ఉన్నారు ఈ పాస్టర్ గారు. ఈ రోజున ఆ పాస్టర్ గారు లేకపోవడం క్రైస్తవ్యంలో చాలా తీరని లోటు. ఎందుకంటే ఈ రోజున సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, రేర్గా. ఎందుకంటే ఎక్కడ చూసుకున్నా సరే మీకు స్వస్థతలు వచ్చేస్తే, ఇదిగో మీరు దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడు మిమ్మల్ని ఎలా కాపాడుతా ఆశీర్వదిస్తాడు అని చెప్పి ఎలాంటి చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు తప్ప, ఒక సబ్జెక్ట్ ప్రకారంగా దేవుడు అంటే ఎవరు, ఎందుకు భూమిని ఏర్పాటు చేశాడు, ఎందుకు మనుషుల్ని ఏర్పాటు చేసి, ఏర్పాటు కనుక వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అని చెప్పి వివరించి దాని గురించి చెప్పేవాళ్ళు చాలా బహుశా చాలా కొద్ది మంది మాత్రమే. ఇందులో ఈ Prakash Gantela గారు కూడా ఒకరు. ఎందుకంటే ఒక మనిషి గురించి మనం చెప్తున్నామంటే అతను ఏదో గొప్ప పని చేసి ఉండాలి. అలాగే ఈ రోజున Prakash Gantela గారు తన యొక్క జీవితంలో ఎప్పుడైతే క్రీస్తుని నమ్ముకొని తన జీవితాన్ని మార్చుకుని దేవునిలోకి వచ్చారో అప్పటి నుండి కూడా ఈ తుది శ్వాస విడిచే వరకు తన జీవితాన్నంతా సువార్త పరిచర్యకి ఉపయోగించుకుంటూ అనేక లోటుపాట్లు ఉన్న, అనేక కష్ట నష్టాలు ఎదురైనా సరే తుది శ్వాస వరకు దేవుని చిత్తానుసారంగా జీవించి ఈ రోజున తమ యొక్క శ్వాస విడిచారు. గుంటూరు పరిసర ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ అనేక మందిని ఆత్మీయంగా దేవుని వైపు నడిపిస్తూ ఎనలేని సేవ చేస్తూ ఉన్నారు. ఈ పాస్టర్ గారి గురించి ఇంకొక విషయం ఏంటంటే, చింత లేదిక యేసు పుట్టెను అని చెప్పి ఒక పాటను చూశారు. ఇది వీళ్ళ కుటుంబం నుండి వచ్చినటువంటి పాట. బహుశా మీకు ఇంకాస్త ఈ పాస్టర్ గారి గురించి తెలుసుకోవడానికి చింత లేదిక యేసు పుట్టెనని చెప్పి ఏదైతే ఈ పాట ఉందో వాళ్ళ కుటుంబం నుండి వచ్చినటువంటి ఈ పాట. ఈ పాస్టర్ గారు అన్నగారు సంథింగ్ వాళ్ళ రిలేటివ్స్ పాడినటువంటి పాట. ఇలా ఒక పాస్టర్ గారు ఒక్కసారి చూడండి, ఈ prakash gantela గారు చెప్పినటువంటి మెసేజ్లే కానీ, ఆయన పాడినటువంటి పాటలే కానీ, ఆయన ఆత్మీయంగా క్రైస్తవ్యానికి ఎలాంటి మెసేజ్ చెప్పేవారో, క్రైస్తవులకు కావాల్సినటువంటి ప్రతి విషయాన్ని ఎలా పొందుపరిచేవారో, ఈ జీవితం ఉన్నంతకాలం మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, మన యొక్క స్థితిగతులు ఏ రకంగా ఉండాలని చెప్పి చాలా చక్కగా వివరించి అనేక మందికి సువార్త ప్రకటించినటువంటి prakash gantela గారు. ఈ prakash gantela గారు నిజం లేకపోవడం చాలా బాధాకరం. కానీ బైబిల్ ప్రకారంగా మనందరం కాలాలు గడియలు మన స్వాధీనం లేవు. ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి. మనిషి పుట్టుక ఎప్పుడు, మరణం ఎప్పుడు ఎవరికీ తెలియదు. ఏ మనిషిని ఎప్పుడు పుట్టించాలో, ఏ మనిషిని ఎప్పుడు తీసుకెళ్ళిపోవాలో ప్రతిదీ దేవుని చిత్తానుసారంగా జరుగుద్ది. కాబట్టి మనం భూమి మీద ఉన్నంతకాలం మనం దేవుని సువార్త ప్రకటిస్తూ ఈ రోజున prakash gantela గారి గురించి ఎలాగైతే మనం చెప్పుకుంటున్నామో, రేపొద్దున నీ గురించి, నా గురించి, మనందరి గురించి మరొక వ్యక్తి చెప్పేలా నీ యొక్క జీవితం ఉండాలి. నువ్వు చేసింది, నువ్వు సంపాదించింది ఏది నీ వెంట రాదు. కానీ నువ్వు ఏవైతే చేసినటువంటి పనులు, ఏవైతే నువ్వు చేసినటువంటి క్రియలు కనపడతాయి చూసావా, ఆ క్రియలు బట్టి నీ గురించి 10 మంది చెప్పుకోవాలి. ఈ రోజున ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించే కానీ, prakash gantela గారి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, వాళ్ళు సువార్త పట్ల, దేవుని యొక్క పని పట్ల ఎంత భారం కలిగి పనిచేశారో, వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఈ రోజున వాళ్ళ గురించి మనం ప్రస్తావిస్తూ వాళ్ళ యొక్క జీవిత విశేషాల గురించి, వాళ్ళు దేవుని పట్ల చేసినటువంటి పనులు కానీ, సువార్త ప్రకటించడంలో కానీ, అనేక మందిని దేవుని వైపు ఆకర్షితులు చేయడమే కానీ, వాళ్ళు చేసినటువంటి పనులకి ఈ రోజున వాళ్ళని మనం స్మరించుకుంటున్నామంటే కారణం ఒకటే. ఆలోచించండి, ఈ రోజున మనిషి ఏనాడు ఎప్పుడు పోతాడో ఎవరికి తెలియదు. ఈరోజు నీ పరిస్థితి కనుక చెడుగా ఉంటే మారు, ఒక క్రైస్తవుడిగా నీ జీవితాన్ని ముందు కొనసాగించు. వీళ్ళందరూ మనకు ఆదర్శం. అనేక మంది దైవజనులు చనిపోయారు, అనేక మంది ఆత్మీయతంగా ఉన్నటువంటి అనేక మంది చనిపోయారు. కానీ ఈ రోజున ఇలాంటి గొప్ప సేవకులు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దేవుడు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ సంఘానికి ఆదరణ కలిగి ఓదార్పు ఉండేటట్టు మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ యొక్క పరిచర్య ముందుకు ఇంకా కొనసాగాలి. ఎందుకంటే పరిచర్య ఎక్కడితో ఆగిపోకుండా తన తర్వాత ఎవరొకరు దాన్ని టేకప్ చేసి దాన్ని ముందుకు కొనసాగించాలి. కాబట్టి ఆ తీసుకెళ్లే విధానంలో కూడా ప్రతి ఒక్కరికి దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ తోడుగా ఉండాలో మనందరం ప్రార్థన చేద్దాం. ఒకవేళ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే ముషారాబాద్ పరిసర ప్రాంతాల్లో సుమారు 9 గంటల నుండి సాయంత్రం 3 వరకు అక్కడ పార్థివ దేహాన్ని అక్కడ పెట్టారు. ఎవరైనా క్రైస్తవులు వెళ్ళి చూడాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ పార్థివ దేహాన్ని అక్కడ పెట్టారు. 3 గంటలు దాటిన తర్వాత భూస్థాపిత కార్యక్రమానికి తీసుకెళ్ళడం జరుగుతుంది.